నమస్తే అండి. ఈరోజు మనం గుంటూరు జిల్లా ఎన్నాదేవి గ్రామంలో ఉన్నాం. రైతు మన శ్రీకాంత్ గారితో ఉన్నారు. ఈయన పత్తి తోట వేస్తూ ఉంటారు. దీంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది మనం శ్రీకాంత్ గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే శ్రీకాంత్ గారు.
నమస్తే అండి.
పత్తి ఏ టైంలో వేస్తారండి మామూలుగా?
అదే జూన్ నెల అండి.
జూన్ నెలలో పత్తి వేస్తారు.
అవునండి.
ఎకరానికి ఎన్ని కేజీలు పడతాయండి?
ఎకరానికి 450 గ్రాములు అండి.
ఎకరానికి
ఎకరానికి 700 గ్రాములు నాటుతామండి.
ఎకరం మొత్తానికి 700 గ్రాములు.
700 గ్రాములు కాడికి నాటుతాం.
మొత్తానికి 700 గ్రాములు అంతేనా?
అవునండి.
ఇప్పుడు దుక్కి దున్నే ముందు దీంట్లో ఏమన్నా ఎరువులు వేస్తారా మీరు?
లేదండి, ఎటువంటి ఎరువులు లేదు. పచ్చిరొట్ట ఎరువులు లేదా పశువుల పేడ వాడతామండి.
అంటే దుక్కులో పశువుల పేడ, పచ్చి రొట్ట వేస్తారు. మామూలుగా ఎంత గ్యాప్తో నాటుతారండి?
40 అంగుళాలండి.
మొక్కకి మొక్క 40 అంగుళాలు.
40 అంగుళాలు.
అడ్డం నిలువు అంతే ఉంటుందా లేదంటే?
లేదండి, నిలువు వచ్చేటప్పటికి 30 అంగుళాలు. సాలుకి సాలుకి 40 అంగుళాలు, మొక్కి మొక్కి 30 అంగుళాలు ఉంచుతాం.
30 అంగుళాలు పెడతారు.
అవునండి.
వీటికి వాటర్ ఎలా ఇస్తారండి?
వాటర్ ఏమి ఉండదండి మాకు, వర్షాభావం మీద పండటం.
మొక్క నాటిన దగ్గర నుంచి మీరు వాటర్ ఏమి ఇవ్వరు అసలు?
అసలు ఇవ్వమండి cotton.
ఎందుకని మామూలుగా అసలు నీళ్లు లేకపోతే మొక్కలు బతకడం కష్టమవుతుంది కదా.
లేదండి, మా నేలలో వచ్చేటప్పటికి వర్షాలకే పండుతుంది cotton.
ఎన్ని నెలలు పడుతుందండి పంట రావడానికి మనకి?
మాకు పంట వచ్చేటప్పటికి 3 నెలలు దాటినాక 4వ నెలలో పంట చేతికి వస్తుందండి.
4వ నెలలో వచ్చేస్తుంది. మొక్క నాటిన దగ్గర నుంచి మనకి కాపు ఎన్నాళ్ళకి వస్తుందండి?
కాపు 60 రోజులు అండి. 40 నుంచి 60 రోజుల మధ్యలో పూత తగులుతుంది. తర్వాత అది 20 రోజులకి పూత కాయగా మారుతుందండి.
అది మొక్క నుంచి 20 రోజుల తర్వాత నుంచి పూత వస్తుంది మీకు.
40 రోజులు పూత వస్తుంది.
40 రోజుల నుంచి పూత వస్తుంది. అక్కడ నుంచి కాయగా మారటానికి 20 రోజులు.
20 రోజులు పడుతుంది.
అక్కడ నుంచి మనం పంట తీసుకోవడానికి 30 రోజులు.
మరో 30 రోజులు పడుతుందండి.
ఎన్నిసార్లు వస్తుందండి పంట మొత్తం మనకి?
3 నుంచి 4 సార్లు వస్తుంది. cotton వచ్చేటప్పటికి పంట స్టార్టింగ్ అయిన దగ్గర నుంచి 2 నెలల 15 రోజులకి అయిపోతుంది. 75 రోజుల మధ్యలో అయిపోతుంది.
మొత్తం 4 కాపులు 2 నెలల్లో తీసేసుకోవచ్చు.
అయిపోతుంది.
రేట్ ఎలా ఉంటుంది సార్?
రేట్ వచ్చేటప్పటికి గత సంవత్సరం వచ్చేటప్పటికి నేను 5,800 నుంచి 7,000 మధ్యలో అమ్మడం జరిగిందండి.
దిగుబడి ఎంత వస్తుంది మొత్తం ఎకరానికి వచ్చేసేపటికి?
నాకు గత సంవత్సరం 21 క్వింటా కాడికి వచ్చిందండి.
20 క్వింటాలు. ఖర్చు ఎంత వస్తుందండి?
ఖర్చు వచ్చేటప్పటికి ఎకరానికి 45,000 వచ్చిందండి.
అంటే సీడు, మొత్తం ఎరువులు, మొత్తం కోత అన్నీ కలిపి 45,000 వస్తుంది.
ఎకరానికి 45,000 వచ్చింది. అవును, అవునండి.
దిగుబడి
దిగుబడి వచ్చేటప్పటికి యావరేజ్ 6,000 కింటా 6,000 కాడికి వేసుకుంటే 1,20,000 వచ్చిందండి.
6,000 అంటే లక్ష, సుమారు లక్ష రూపాయలు.
ఎకరానికి 1,00,000 రూపాయలు.
మీ ఖర్చులు పోను ఒక 60-70 వేలు మిగులుతుంది, 60,000 మిగులుతుంది.
60,000 మిగులుతాయండి.
ఓకే, దీనికి కౌలు ఎలా ఉంటుందండి? ఇటు మామూలు కౌలు తీసుకునే వాళ్ళు అనుకోండి 20,000 అంటే ఒకవేళ కౌలుకి లీజుకి తీసుకున్న వాళ్ళు కూడా ఎకరానికి 40,000 మిగులుతుంది.
ఎకరం 20,000 రూపాయలండి. ఎకరానికి 40,000.
తర్వాత దీంట్లో ఇంకేమైనా వేరే పంటలు వేస్తారండి, లేదంటే పత్తి అయిపోయిన తర్వాత ఆపేస్తారా?
లేదండి, కొంతమంది ముందుగా అయిపోతే పత్తి మొక్కజొన్న అటువంటివి వేస్తారు ఇదే పొలంలో.
మొక్కజొన్న మంచి రేటు ఉన్నట్టుంది కదా ఇప్పుడు?
ఉందండి. వాటర్ ఫెసిలిటీ ఉండోళ్ళు, వాటర్ అవకాశం ఉండోళ్ళు మొక్కజొన్న వేసుకోవడం జరుగుతుంది.
మీకు ఎందుకంటే ఏరియాలో బోర్లు పడవా లేదంటే?
బోర్లు పడవండి మాకు, ఓన్లీ కాలువ, సాగర్ కాలువ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. దీంట్లో ఎరువులు ఏమేస్తారండి మీరు స్టార్టింగ్ దగ్గర నుంచి?
ఇవి వచ్చేటప్పటికి ఫస్ట్
మొక్క నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి మామూలుగా ఎరువులు వేస్తారు?
30 నుంచి 35 రోజుల మధ్యలో డిఏపి యూరియా వాడటం జరుగుతుందండి. తర్వాత మళ్ళీ 20 రోజులకు ఒకసారి 20-20 యూరియా వాడటం జరుగుతుంది. ఇంకంతేనండి, రెండు ట్రిప్లు అండి.
రెండు ట్రిప్లే వేస్తారు. పైన స్ప్రేలు ఏం కొడతారండి?
స్ప్రేలు వచ్చేటప్పటికి ఈ మామూలుగా తెల్లదోమ, పేనుబంక ఆశించకుండా ఫస్ట్ 2-3 ట్రిప్పులు ఎక్కువగా కొడతామండి. పూతకొచ్చిన దశ నుంచి పుచ్చు పురుగుకి గులాబీ రంగు పురుగు ఎక్కువగా ఆశిస్తుంది పత్తిలో, గులాబీ రంగు పురుగుకి వాడటం జరుగుతుందండి.
ఇప్పుడు పురుగు ఒకటేనండి, ఇంకా ఆకుమచ్చ కానీ ఆకు తెగుళ్ళు రావటం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి?
పత్తిలో ఇటువంటి ఆకుమచ్చ తెగులు ఇటువంటి అనేది వర్షాభావ పరిస్థితుల్లోనే వస్తాయండి. ఎక్కువగా అధిక వర్షాలు కురుస్తున్నప్పుడే వస్తాయి.
కురిసినప్పుడు ఆకు తెగుళ్ళు వస్తూ ఉంటాయి.
అవునండి,
దాని మీద ఆ తెగుళ్ళు రావడం మూలంగా కాయ మీద ఏమన్నా ప్రభావం ఉంటుందా? పూత కాయ మీద ఏమన్నా?
చాలా వాటికి దిగుబడి తగ్గుతుందండి. దానివల్ల పూత మీద మచ్చ రావడం, గోడ మీద మచ్చ రావడం, అది రాలిపోవడం జరుగుతుంది.
అలాంటప్పుడు ఏం మందులు కొడతారు ఎక్కువ మీరు?
ఇప్పుడు 28-28 ప్యాకెట్లు కానీ, ఈ 999 కానీ
ఇది పెరుగుదల కదా మీరు 28 28 అనేది.
లేదండి, వీటిల్లో కలిపి ఈ బిఏఎస్ఎఫ్ వాళ్ళది ప్రయాగ్జర్ అని ఉందండి, అది ఎక్కువగా వాడటం జరుగుతుంది. దానివల్ల గోడ మచ్చ రావటం కానీ, ఆకు మచ్చ రావటం కానీ, గోడ రాలకుండా ఉండటం కానీ తొందరగా బాగా ఉపయోగపడుతుంది.
ఆకుమచ్చకి బాగా పనిచేస్తుంది.
అవునండి,
ఇప్పుడు కాయ తయారైన తర్వాత లోపల పురుగులు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయా? పురుగులు లోపల పురుగు పట్టడం దానివల్ల
కంపల్సరీ గులాబీ పురుగు ఖచ్చితంగా వస్తుంది. దానివల్ల పూతకొచ్చిన స్టేజ్, గోడ తగిలినప్పటి నుంచే, పూత స్టేజ్ నుంచే సింథటిక్ మందులు, పాత మందులు వాడటం ఎక్కువగా జరుగుతుందండి. కోరబాను, ఎకాలక్స్ 25C ఎక్కువగా వాడతామండి.
ఇప్పుడు ఎన్నిసార్లు అవసరం ఉంటుందండి మా పురుగు మందులు మనకి?
పురుగు మందులు వచ్చేటప్పటికి నేను ప్రతి 8 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ ఇస్తాను.
కంపల్సరిగా వారానికి ఒకసారి మనకి స్ప్రే చేయాల్సిందే, లేదంటే పురుగు ఎక్కువ ఆశిస్తుంది.
ఇస్తాను. అవునండి, ఖచ్చితంగా. పూతకొచ్చిన దశలో మాత్రం, పూతకొచ్చిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు కూడా ప్రతి 8 రోజులకు ఒకసారి పురుగుకి, గులాబీ రంగు పురుగుకి మాత్రం స్ప్రేయింగ్ ఇవ్వాల్సిందేనండి.
గులాబీ రంగు పురుగు ఒకటేనా, ఇంకా దీంట్లో ఏమన్నా దోమ రావటం అలాంటివి ఏమన్నా ఉంటాయా?
దోమకాయ ఇవాళ మన మార్కెట్లో అనేక రకాల మామూలు నార్మల్గా నూనె మందులతో పాటు అనేక రకాల మందులు వచ్చినాయండి. దోమకైతే ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కువగా మెయిన్ దోమను కంట్రోల్ చేసి కాపిచ్చినా కూడా తర్వాత వచ్చే గులాబీ రంగు పురుగు పంట ఎక్కువగా నష్టపరచడానికి ఆస్కారం ఉంది.
అదే దోమను అరికట్టడానికి అయితే తొందరగా అయిపోతుంది మనకి.
అవునండి, అనేక రకాల మందులు ఉన్నాయి వాళ్ళ మార్కెట్లో, ప్రతి కంపెనీ నుంచి ఉన్నాయి. గులాబీ రంగు పురుగు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, దీన్ని
గులాబీ రంగు పురుగు ఒకటే మనకి పంట ఎక్కువ నాశనం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఎక్కువగా నష్టపరిచింది.
ఓకే. ఇప్పుడు పత్తి పంట వేసుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సలహా ఇస్తారు? అంటే ముందు జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవచ్చు అంటారు?
ప్రతి రైతు కూడా దోమ ఇవి కంట్రోల్ చేసుకున్నామా లేదా అని చూస్తున్నారు. కానీ పూతకొచ్చిన దశ నుంచే కాయ అయిన దాకా ఉండకూడదండి. అది పూత దశలోనే కాయలోకి వెళ్ళిపోతుంది గులాబీ రంగు పురుగు అనేది. పూత దశ నుంచే గులాబీ రంగు పురుగుల్ని అరికట్టడానికి మందులు వాడుకోవాలండి.
పూత దశ నుంచి మనం గులాబీ రంగు
ఏ మందు కొట్టినా సరే పూత దశ నుంచే వాడుకోవాలి.
పురుగు మాత్రం కంపల్సరీగా వాడాల్సిందే.
అవునండి, అవును.
దీనికి అనుకూలమైన నేలలు ఏమైనా సపరేట్గా ఉంటాయా లేదంటే
లేదండి, మా అన్నీ నల్లరేగడి నేలలేనండి.
అంటే ఎలాంటి నేలల్లో ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది మనకి?
నల్లరేగడి తేలికపాటి నేలల్లో ఎక్కువగా దిగుబడి వస్తుందండి.
ఇప్పుడు వేరే మెట్ట భూములు ఉన్నాయి అనుకోండి, ఉంటాయి, వాటిలో నాటుకోవటానికి
వాటిలో ఆశించినంత స్థాయిలో అయితే దిగుబడి ఉండదండి, మొక్క ఎదుగుదల తగ్గుతుంది.
దిగుబడి ఉండదు. ఈ గర్భ నేలల్లో అయితేనే
గరప నేలలో లేదా నల్లరేగడి నేలల్లో ఎక్కువగా దిగుబడి వస్తుంది
ఎక్కువగా దిగుబడి వస్తుంది. ఎందుకు ఇది మట్టి గుల్లగుల్లగా ఉంది? మామూలుగా మనకి మెట్ట వచ్చేప్పటికి మామూలుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
గట్టిగా.
ఇది గుల్లగుల్లగా ఉంది మట్టి, తేడా ఏంటంటారు?
ఈ నేల ఎంత గుల్లబారితే పైరు మొక్క అంత ఆరోగ్యంగా పెరుగుతుందండి, వేరు కిందకి అంత ఫ్రీగా
అవును అవునవును, ఏరు వెళ్తానికి ఫ్రీగానే ఉంటుంది.
వెళ్తుంది. దానికోసం మేము వ్యవసాయం పాటు అరకలతోటి వ్యవసాయం ఎక్కువగా చేస్తామండి.
పత్తికి బాగుంటుంది అంటారా గుల్లగా రావటానికి?
అవునండి, గుల్ల నేలలో పత్తికి బాగా దిగుబడి ఎక్కువ వస్తుంది. ఒక్క గుల్ల నేలలో ప్రత్తి అనేది కాదండి, ఏ పైరు వేసినా కూడా దిగుబడి ఎక్కువగా వస్తుంది.
వీటికి ఏ పంటలు వేస్తారండి?
ప్రత్తి, మిర్చి ప్రధాన పంటలండి మాకు.
ఓకే, ఇప్పుడు పత్తి మీరు ఎంత వేసారండి?
నేను వచ్చేటప్పటికి 10 ఎకరాలు వేసాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు?
నేను గత 12 నుంచి 15 సంవత్సరాలు అనుభవం ఉందండి.
ఆదాయం అది బాగానే ఉంటుందండి.
బాగానే ఉంది.
ఇదండి మన శ్రీకాంత్ గారు అయితే పత్తిలోంచి దాంట్లో లాభం ఏంటి నష్టం ఏంటి అనేది పూర్తిగా వివరాలు అందించారు. ఎకరానికి కౌలుకు తీసుకునే రైతులకైతే ఎకరాకి దాదాపుగా 40,000 రూపాయలు మిగులుతాయి అంటున్నారు. లేదు మామూలుగా సొంత పొలం ఉంటే 60,000 రూపాయల దాకా మిగులుతాయి అని చెప్తున్నారు. ఇది వచ్చేసి పంట 6 నెలల్లో అయిపోతుంది. తర్వాత మళ్ళీ 6 నెలల్లో మొక్కజొన్న వేసుకుంటే అది ఎక్స్ట్రా ఆదాయంగా ఉంటుందని చెప్తున్నారు. ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి. నమస్తే శ్రీకాంత్.
నమస్తే అండి.
Thank you అండి.